నమస్తే, welcome to D B C News Telugu. Telangana రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో విఫలమైందంటూ సిద్దిపేట జిల్లా కేంద్రంలో SFI విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి పెండింగ్ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థి నాయకులు మాట్లాడుతున్నారు, చూద్దాం.
వెంటనే పరిష్కరించాలి రాష్ట్ర వ్యాప్తమైన విద్యారంగ సమస్యలను.
చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు బకాయిలు వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Siddipet జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగినట్లు రాష్ట్ర కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు గత ఐదు సంవత్సరాల నుంచి వచ్చేటి ఉన్నాయి. ఈ సమ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది కాలమైనా ఈ రోజు ఇప్పటికి కూడా విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫ విఫలమైంది. ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రిని నియమించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైతా ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యను పరిష్కరించడంలో వెండి చేయి ఈ రోజు విద్యార్థులకు చూపిస్తా ఉంది. ఇప్పటికే సంవత్సరాలు గడుస్తా ఉన్నా ఇప్పుడు పై చదువులకు విద్యార్థులు పోవాలన్న సర్టిఫికెట్లు ఈ యాజమాన్యాలు ఇవ్వడం పరిస్థితి లేవు. వాళ్ళ స్కాలర్షిప్లు కావాలి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కావాలి. కానీ ఈ ఈ జిల్లాలో, ఈ మండలాలు, ఈ గ్రామాలలో చదివేటి పేద బడిగిన విద్యార్థులు మాత్రమే ఈ రోజు ఫీజులు కట్టలేకనే స్కాలర్షిప్ల మీద డిపెండ్ అయ్యి ఈ రోజు విద్యార్థులు చదువుతా ఉన్నారు. ఎందుకు ఈ పేద విద్యార్థులు ప్రభుత్వానికి కనిపిస్తలేదా? ఓన్లీ కార్పొరేట్ శక్తులకే ఈ రోజు ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఖబర్దార్ ప్రభుత్వమా? అందుకే ఈ రోజు చెప్తా ఉన్నాము, విద్యారంగ సమస్య పరిష్కరించడంలో నువ్వు విఫలమైతే మీ యొక్క మంత్రులను, ఎమ్మెల్యేలను కూడా ఎక్కడ కూడా స్వేచ్ఛగా తిరగనియము. మీకు బుద్ధి చెప్తాము. మీ యొక్క కొడుకులను ఫారెన్లో చదివించడం కాదు, ఈ రోజు జిల్లాలలో చదివించాలి, పేద పేద కాలేజీలలో చదివించాలని కూడా ఈరోజు ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లని, ఫీజు రియంబర్స్లని విడుదల చేయడం లేదని సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఈరోజు రాస్తారోక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేను పదహారు నెలలు అవుతుంది. ఈరోజు విద్యార్థుల పట్ల మొండి వైఖరి చూపిస్తున్నారు. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లని, ఫీజు బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్తున్నాం. ఎక్కడికక్కడ ఈ రాష్ట్ర మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ స్వేచ్ఛగా తిరగనీయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సమస్యలను పరిష్కరించాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలను.